Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మీకు చూపించబోయేది కోడిగుడ్డు మెంతికూర. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిలో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి శుభ్రం చేసుకున్న మెంతాకుల్ని వేసి బాగా కుక్ చేసుకోవాలి. మెంతాకు ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్ అయ్యాక ఆయిల్ పైకి తేరుతుంది కదా, అప్పుడు దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే మెంతాకులో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్స్ కూడా ఉన్నాయి. ఇన్ని ఉన్న మెంతాకుల్ని తినడం ఎంతో శ్రేయస్కరం కదా. మెంతాకుని ఆయుర్వేదంలో కూడా యూస్ చేస్తారట. చూసారా మెంతాకు వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. ఆ తర్వాత మెంతాకు బాగా కుక్ అయ్యాక దానిలో సరిపడా కారం, గరం మసాలా వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలో త్రీ ఎగ్స్ కొట్టి వాటిని అలా ఒక త్రీ మినిట్స్ అలా ఉంచితే ఆ ఆవిరికి కొంచెం ఉడికి ఎగ్స్ అనేవి మరీ చిన్న చిన్న పీసెస్గా రాకుండా పెద్ద పెద్ద పీసెస్గా వస్తాయి. చూడ్డానికి అండ్ తినడానికి కూడా అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే కోడిగుడ్డు మెంతి కూర కర్రీ రెడీ. చూసారు కదా, ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ క్యారేజెస్లోకైనా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు తిన్నప్పుడు సాటిస్ఫాక్షన్ మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఇది పిల్లలకి అలాగే పెద్దవారికి కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, thank you, bye bye.